తెలంగాణలో జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల సర్వేలు చూస్తే ఒక ఆసక్తికరమైన ట్రెండ్ కనబడుతుంది. నేను కొన్ని సర్వేలు చూసి కామన్గా ఉన్న పాయింట్ చెప్తున్నాను. ఎస్సీ, ఎస్టీ, ఈ ముస్లిం ఈ ఓటు క్లియర్గా కాంగ్రెస్కు షిఫ్ట్ అవుతుంది. అయితే BRS కూడా కొంత ముస్లిం ఓటు నిలుపుకుంటోంది. లంబాడి ఓటు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు బాగా షిఫ్ట్ అయింది BRS పైన కోపంతో. కానీ రా పార్లమెంట్ ఎన్నికలకు వచ్చే వరకు బీజేపీ బలం ఉన్న చోట లంబాడి ఓటు కాంగ్రెస్కు ఏకపక్షంగా షిఫ్ట్ కావడం లేదు, కొంత బీజేపీ కూడా పోతుంది. కానీ ఇంట్రెస్టింగ్ ట్రెండ్ ఏంటంటే అక్రాస్ బీజేపీకి ఉన్న ఇతర అన్ని సెగ్మెంట్లో కూడా ఇతర సామాజిక వర్గాలతో పోలిస్తే బీసీ ఓటు తెలంగాణలో బీజేపీకి ఎక్కువగా వస్తుంది. అంటే అర్థం బీసీ ఓటర్లు మెజారిటీ బీజేపీకి వేస్తున్నారని నేను అనడం లేదు, కానీ కాంగ్రెస్ బీజేపీకి ఇతర సామాజిక వర్గ ఓటర్లతో పోలిస్తే బీసీ ఓటర్లు బెటర్గా స్పందిస్తున్నారు. అఫ్కోర్స్ బ్రాహ్మణ్, వైశ్య ఓటర్లు ఏకపక్షంగా బీజేపీ వైపు షిఫ్ట్ కనబడుతుంది. దీనికి కారణం హిందుత్వ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్. కానీ ప్రత్యేకంగా బీసీ ఓటర్లు ఎందుకని తెలంగాణలో రిలేటివ్గా చూసుకుంటే ఇతర సామాజిక వర్గాల కన్నా బీజేపీ పట్ల బెటర్గా స్పందిస్తున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీకి కొన్ని నియోజకవర్గాలైనా తీవ్రమైన సవాల్గా మారే అవకాశం ఉంది. దీనికి కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు బీజేపీ అభ్యర్థుల్లో మీరు కంపేర్ చేయండి. సో మన దేశంలో కులం అనేది వాస్తవము, కులం రాజకీయ ప్రభావాన్ని చూపడం అనేది ఎంతో కొంత వాస్తవం. బలమైన పొలిటికల్ నరేటివ్ లేనప్పుడు కులం ఒక ఫ్యాక్టర్. బి తెలంగాణలో ఉన్నటువంటి పదిహేడు సీట్లలో మూడు ఎస్సీ రిజర్వ్, అది పెద్దపల్లి, నాగర్ కర్నూల్, వరంగల్. రెండు ఎస్టీ రిజర్వ్ ఆదిలాబాద్, మహబూబాబాద్. ఐదు పోతే ఓల్డ్ సిటీ హైదరాబాద్ సీటు, ఇది మనకు తెలుసు, ఇది ముస్లిం dominated seat, M I M strong hold కనుక మిగతా పార్టీలు పెద్దగా దీన్ని లెక్కలోకే తీసుకోరు. పదిహేడులో పదహారు లెక్కలోకి తీసుకుంటారు. అంటే త్రీ ఎస్సీ, టూ ఎస్టీ, ఒక ముస్లిం. ఈ ఆరు సీట్లు తీసేస్తే ఉన్నవి లెవెన్ సీట్స్. ఈ లెవెన్ సీట్స్లో కాంగ్రెస్ పార్టీ దాదాపు ఏడుగురు రెడ్లను అభ్యర్థులుగా పెట్టారు. మీకు ఒక డిఫరెన్స్ ఏంటంటే కరీంనగర్లో ఒక వెలమాన పెట్టారు, నీలం మధు మీకు మెదక్లో పెట్టారు, జహీరాబాద్లో సురేష్ షెట్కర్. ఈ మూడు తీసేస్తే దానం నాగేందర్ సికింద్రాబాద్. ఈ నాలుగు తీసేస్తే మిగతా అన్ని చోట్ల దాదాపు రెడ్లనే పెట్టారు. ఖమ్మంలో తాజాగా రఘురామ్ రెడ్డి, నిజామాబాద్లో జీవన్ రెడ్డి, మహబూబాబాద్లో వంశీచందర్ రెడ్డి, నాలుగవది మల్కాజ్గిరిలో సునీత మహేందర్ రెడ్డి, ఐదు చేవెళ్లలో రంజిత్ రెడ్డి. ఇలా మీరు వరుస పెట్టి తీయండి, దాదాపు నల్గొండలో రఘువీర్ రెడ్డి, భువనగిరిలో కిరణ్ కుమార్ రెడ్డి. సో మొత్తం ఏడుగురు రెడ్లను పెట్టారు అవుట్ ఆఫ్ లెవెన్, అంటే nearly sixty five sixty three percent above sixty three sixty four percent Reddy అభ్యర్థులే. ఇక దీని ఫలితంగా బీసీలను పెట్టినా కూడా ఇప్పుడు సికింద్రాబాద్లో దానం నాగేందర్ను పెట్టారు. కానీ ఏం జరుగుతుంది అక్కడ అంటే అక్కడ బీజేపీ బలమైన సీటు. సో అందువల్ల ఎంత మేరకు బలమైన పోటీ దానం నాగేందర్ ఇస్తాడు. BRS తరఫున కూడా బీసీ అభ్యర్థి పద్మారావు బలమైన అభ్యర్థి. సో అందువల్ల ప్రామినెంట్గా కాంగ్రెస్ ఎమ్మెల్యేలో రెడ్లు, కాంగ్రెస్ పార్టీ ఎంపీ క్యాండిడేట్లో కూడా సిక్స్టీ త్రీ పర్సెంట్ రెడ్డీస్కు సీట్లు ఇచ్చారు. అందువల్ల బీసీలకు తగిన గుర్తింపు రాలేదనేది ఫ్యాక్ట్. కాంగ్రెస్ పార్టీ మంత్రివర్గంలో కూడా తీసుకున్నా మీకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇలా మళ్ళీ అక్కడ కూడా గణనీయంగా రెడ్లే కనబడతారు. సో ఇది కాంగ్రెస్ పార్టీకి రెడ్డి కన్సాలిడేషన్ ఎంత తెస్తుందో తెలియదు. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలకు వచ్చే వరకు మోడీ హిందుత్వ ప్రభావం కూడా ఉంటుంది. లేకపోతే సాధారణంగా రెడ్డి ఇకోసిస్టమ్ అంటే రెడ్డి రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ ఉన్న ఓటర్లు పెద్ద ఎత్తున కాంగ్రెస్ వెనకాల ర్యాలీ కావాలి, అయ్యే అవకాశం కూడా ఉంది, అది ఫ్యాక్ట్. కానీ అదే సమయంలో బీసీ ఓటర్ ఓటర్లలో ఈ ప్రశ్న అనివార్యంగా ప్రత్యర్థులు తీసుకొస్తారు. ఇక భారతీయ జనతా పార్టీ ఏమో కొంత బ్యాలెన్స్ చేసినట్టు కనబడుతుంది. అఫ్ కోర్స్ రెడ్లను కూడా గణనీయంగా ఇప్పుడు కిషన్ రెడ్డిని పెట్టారు, కొండా విశ్వేశ్వరరెడ్డి చేవెళ్ళ, మహబూబ్ నగర్ డీకే అరుణ, ఈ మూడు సీట్లు కూడా బీజేపీ బలంగా పోటీ ఇస్తున్న సీట్లలో రెడ్డి అభ్యర్థులు పెట్టారు. ఇది కాకుండా ప్రామినెంట్ బీసీ నాయకులైనటువంటి బండి సంజయ్, ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్ లాంటి నేతలు కూడా రంగంలో ఉన్నారు. సో కాంగ్రెస్తో పోలిస్తే భారతీయ జనతా పార్టీ సోషల్ ఇంజనీరింగ్ను కొంత బ్యాలెన్స్ చేసింది. కాంగ్రెస్ పార్టీలో ఆ బ్యాలెన్స్ కనిపించడం లేదు. ఇది ఒక కారణమై ఉండాలి. బీసీ ఓటర్లు రిలేటివ్లీ చూసుకున్నప్పుడు బీజేపీ కొంత బెటర్ స్పందన కనబడుతోంది. ఇది ఖచ్చితంగా ఎంతో మేర ఎంతో కొంత కాంగ్రెస్కు దెబ్బతీసే అవకాశం కనిపిస్తుంది.